కొత్త బంగారు లోకం మాకు కావాలి సొంతం, గాలి కావాలి గీతం, పొడమి కావాలి స్వర్గం. పరమ పవిత్రమైన కృష్ణమ్మ సముద్రంలో సంగమించే ప్రాంతానికి అత్యంత సమీపంలో దట్టంగా అలుముకున్న మడ అడవుల మధ్య నుంచి మంచి నైపుణ్యం కలిగిన నావికుల పర్యవేక్షణలో పడవ లేదా లాంచీలో వెళ్ళడానికి ఒక గంట, రావడానికి ఒక గంట పట్టే అత్యద్భుత సాహస యాత్రే Nagayalanka light house యాత్ర. పగటి పూట వెళ్లి వచ్చేస్తే ఏం థ్రిల్లింగ్ ఉంటుంది. రాత్రికి కూడా సముద్రపు హోరు గాలి శబ్దాన్ని ఆస్వాదిస్తూ పదిహేను సెకండ్లకి ఒకసారి రొటేట్ అయ్యే లైట్ హౌస్ నాలుగు ఫ్లాష్ చూస్తూ యమా థ్రిల్లింగ్ గా ఫీల్ అవ్వచ్చు. అంతేకాదండో, వైల్డ్ లైఫ్ రాత్రిపూట ఎలా ఉంటుందనేది టార్చ్ లైట్ వెలుగులో తిలకిస్తూ ఉంటే నర నరాలు నిక్కబొడుచుకుంటాయి. అయితే ఇలాంటి సాహస యాత్రకి గుంటూరు ట్రెక్కింగ్ కింగ్స్ లాంటి గ్రూప్ సభ్యులతో మాత్రమే పర్మిషన్ తీసుకుని వెళ్ళటం అత్యుత్తమం.